క్యోంకి స్మృతి భీ కభీ అభినేత్రి థీ. రాహుల్ గాంధీని ఇక్కడ amethi నియోజకవర్గం utharpradesh నుంచి smritiirani గత ఎన్నికల్లో ఓడించడం జరిగింది. ఇక్కడ ఓటమి కన్ఫర్మ్ అయిన క్రమంలోనే rahulgandhi Kerala రాష్ట్రంలోని వయనాడు నియోజకవర్గం, అంటే ఒకవైపు amethi నియోజకవర్గం నుంచి మరోవైపు వయనాడు నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల నుంచి rahulgandhi పోటీ చేస్తే amethi నియోజకవర్గం అనేది ప్రధానిగా మొదటి భారతదేశానికి మొదటి ప్రధాని అయినటువంటి జవహర్ లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, rahulgandhi వీళ్ళందరూ కూడా పోటీ చేసిన స్థానం అది congress పార్టీకి కంచుకోట. ప్రధానంగా నెహ్రూ, గాంధీ, రాజీవ్ గాంధీ కుటుంబాలకు, ఇందిరాగాంధీ కుటుంబాలకు కంచుకోట ప్రత్యేకంగా ఆ నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలోనే rahulgandhi ఓడిపోవడం అనేది నిజంగా ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. మహిళా అభ్యర్థిగా పోటీ చేసినటువంటి టీవీ సీరియల్ నటి, అనంతరం సినిమాల్లో కూడా నటించడం జరిగింది smritiirani. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా పనిచేయడం జరుగుతుంది. smritiirani రాహుల్ గాంధీని తుక్కు తుక్కుగా ఓడించడం జరిగింది. కానీ amethi నియోజకవర్గంలో ఓడిపోయిన వయనాడు నియోజకవర్గంలో కమ్యూనిస్టు పార్టీలతో పొత్తు పెట్టుకుని కేరళ రాష్ట్రం వయనాడు నుంచి rahulgandhi బంపర్ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. కానీ వయనాడు నియోజకవర్గంలో ఈసారి rahulgandhi ఓడిపోయే అవకాశం ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే గత ఎన్నికల్లో కమ్యూనిస్టులు అక్కడ పోటీ చేయకుండా congress పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. rahulgandhi గెలుపులో కీలక పాత్ర పోషించడం జరిగింది. కానీ ఈసారి అక్కడ నుంచి కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన నేతలు పోటీ చేయడం జరుగుతుంది. అక్కడ నామినేషన్ వేసేందుకు అవకాశం ఉంది, ఖచ్చితంగా పోటీ చేస్తున్నారు. కాబట్టి congress పార్టీకి కమ్యూనిస్టు నాయకులు వయనాడు నియోజకవర్గంలో మద్దతు ఇస్తున్నారు కాబట్టి అక్కడ rahulgandhi ఓడిపోయే అవకాశం ఉంది. ఇక్కడ smritiirani కేంద్ర మంత్రిగా పనిచేసి amethi నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చింది కాబట్టి రాహుల్ గాంధీకి అక్కడ వయనాడు నియోజకవర్గంలో ఓటమి తప్పదు. అదేవిధంగా amethi నియోజకవర్గంలో మరోసారి ఓటమి తప్పదనే కోణంలో చర్చ నడుస్తుంది జాతీయ స్థాయిలో. అయితే ఈ B J P fire brand Smriti Irani గురించి ఒకసారి మనం చూస్తే మిత్రులారా, ఎందుకంటే congress పార్టీకి సంబంధించిన వారసత్వ రాజకీయాల్లో rahulgandhi దేశ ప్రధానిగా, భవిష్యత్ ప్రధానిగా చెప్పుకోవడం జరుగుతుంది. congress పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా అది భవిష్యత్ ప్రధానిగా చెప్పుకున్నటువంటి రాహుల్ గాంధీని తుక్కు తుక్కుగా ఓడించినటువంటి మహిళ బీజేపీ మహిళ ఫైర్ బ్రాండ్ స్మృతి ఇరానీకి సంబంధించి ఒకసారి చూస్తే, బీజేపీ ఫైర్ బ్రాండ్ కొంకి స్మృతి భీ కభీ అభినేత్రి థీ. smritiirani, స్మృతి జుబిన్ ఇరానీ ఇప్పుడు కేంద్ర మంత్రిగా సుపరిచితురాలు. ఒకప్పుడు హిందీ టీవీ సీరియల్ వీక్షకుల అభిమాన నటి, సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చిన మోడల్గా నటిగా రాణించారు. రాజకీయాల్లో స్వయం కృషితో ఎదిగారు. congress కంచుకోట amethi లో రాహుల్ గాంధీని మట్టి కరిపించారు. ఈసారి కూడా amethi లో congress కు సవాల్గా సవాల్ విసురుతున్నారు. ఇక ఈమె రాజకీయ ప్రస్థానం ఒకసారి చూస్తే, నటనతో దేశవ్యాప్త గుర్తింపు తెచ్చుకున్న స్మృతి తెలు రెండు వేల మూడులో బీజేపీలో చేరారు. మహారాష్ట్ర బీజేపీ యువజన విభాగం ఉపాధ్యక్షురాలుగా చేరా చేశారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నేత కపిల్ సిబల్ పై ఢిల్లీలోని చాందినీ చౌక్ నుంచి పోటీ చేసి ఓడారు. రెండు వేల పదకొండులో గుజరాత్ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. రెండు వేల పద్నాలుగులో యూపీలోని amethi నుంచి రాహుల్ గాంధీపై పోటీ చేసి ఓటమి చవిచూశారు. రెండు వేల పదిహేడులో రెండోసారి రా రాజ్యసభకు ఎంపి ఎంపికయ్యారు. అమేథీపై బాగా దృష్టి పెట్టారు. నిత్యం స్థానికంగా ప్రజల్లో ఉన్నారు. కాంగ్రెస్ పై, రాహుల్ గాంధీపై విమర్శన విమర్శలతో హోరెత్తించారు. రెండు వేల పంతొమ్మిదిలో అమేథీలో రాహుల్ను ఓడించి తొలిసారి లోక్సభలో అడుగుపెట్టారు. అమేథీలో స్థిర నివాసం ఏర్పరచుకుని అక్కడే ఉంటానని ప్రకటించారు. రెండు వేల ఒకటిలో మావాయి గ్రామంలో ఇల్లు కట్టుకున్నారు. ఇటీవలే గృహ ప్రవేశం కూడా చేశారు. దమ్ముంటే amethi నుంచి పోటీ చేయండి అంటూ మళ్ళీ రాహుల్కు సవాల్ విసిరారు విసురుతున్నారు. కేంద్రంలో మానవ వనరులు, సమాచార ప్రసార జౌళి శాఖ మంత్రిగా చేశారు. ప్రస్తుతం మహిళా సంక్షేమం, శిశు అభివృద్ధి, మైనార్టీ వ్యవహారాల మంత్రిగా ప్రస్తుతం కొనసాగుతున్నారు. బహుభాషా ప్రావీణ్యం. స్మృతి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఇరవై మూడున ఢిల్లీలోని పంజాబీ కుటుంబంలో జన్మించారు. తండ్రి అజయ్ కుమార్ మల్హోత్రా వ్యాపారి, తల్లి శివ శిబాని నే బాగ్జీ బాగ్బీ బాగ్జీ బెంగాలీ. ఢిల్లీలోని హోలీ చైల్డ్ అగ్జిలియం స్కూల్లో చదివారు. తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా పాఠశాల విద్య కాగానే మోడలింగ్ వైపు వెళ్లారు. తర్వాత నటనలో అదృష్టం పరీక్షించుకునేందుకు ముంబైలో అడుగుపెట్టారు. పలు ఉత్పత్తులకు మోడల్గా చేస్తున్న నటిగా ప్రయత్నించారు. ఈ క్రమంలో సినిమా కష్టాలు పడ్డారు. పెద్ద కూతురిగా ఇంటి బాధ్యతలను తలకెత్తుకున్నారు. పలు సీరియళ్లలో నటించారు. క్యోంకి సాస్ బి కభీ బహు తీ సీరియల్తో ఎందరో అభిమానులు సంపాదించుకున్నారు. ఒక టీవీ సీరియల్కు సహ దర్శకత్వంతో పాటు పలు టీవీ షోలకు హోస్ట్గా చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జై బోలో తెలంగాణ సినిమాతో telugu ప్రజలకు సుపరిచితురాలయ్యారు. రెండు వేల ఒకటిలో జుబిన్ ఇరానీని పెళ్లాడారు. వీరికి కొడుకు జోహార్, కూతురు జోయిష్ జోహిష్ ఉన్నారు. వైవిధ్యమైన కుటుంబ సినీ నేపథ్యం కారణంగా ఆమె హిందీ, బెంగాలీ, మరాఠీ, గుజరాతీ, పంజాబీ భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు. ఇక వివాదాలకు కేర్ ఆఫ్. రకరకాల కారణాలతో స్మృతి తరచు వివాదాల్లో పడుతుంటారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో చాందినీ చౌక్ నుంచి పోటీ చేసినప్పుడు ఎన్నికల అఫిడవిట్లో ఢిల్లీ యూనివర్సిటీ స్కూల్ ఆఫ్ కరస్పాండెన్స్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీఏ చదివారని పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో amethi నుంచి పోటీ చేసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఢిల్లీ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్లో చేరినట్లు వెల్లడించారు. దాంతో ఆమె డిగ్రీలో చేరింది రెండు వేల పన్ తొంభై నాలుగులోనా రెండు వేల తొంభై ఆరులోనా చదివింది బీఏనా కామర్స్ అనే విమర్శలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో మానవ వనరుల మంత్రి కావడంతో కనీసం డిగ్రీ లేని వ్యక్తి దేశానికి విద్యామంత్రి అంటూ నిరసనలు వ్యక్తమయ్యాయి. సమస్య కోర్టు దాకా వెళ్ళింది. ఆ వివాదాల నేపథ్యంలో ఆమె మానవ వనరుల నుంచి జౌళి శాఖకు మారడం జరిగింది. అంటే smritiirani rahulgandhiని తుక్కు తుక్కుగా ఓడించడంతోనే వార్తల్లోకి ఎక్కడం జరిగింది. ఇక.